నమస్తే, ninety eight news స్వాగతం. ప్రజల ఆదరణతో, ప్రజల అభిమానంతో, ప్రజల ఆశీస్సులతో జోరుగా కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుట్టించే విధంగా కొనసాగుతుంది. మంగళవారం కావలిపట్నంలోని పదో వార్డు నుంచి మొదలైన ఎన్నికల ప్రచారంలో కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఎన్నికల ప్రచారంలో విజయసాయిరెడ్డితో పాటు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొని రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, ఎంపీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. వార్డులోని ప్రతి గడపకు తిరుగుతున్న రామిరెడ్డికి, విజయసాయిరెడ్డికి, బీద మస్తాన్ రావుకు, విష్ణువర్ధన్ రెడ్డికి హారతులతో వార్డు ప్రజలు ఘనస్వాగతం పలికారు. వార్డులోని ప్రతి గడపకు తిరుగుతూ గడిచిన ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. మళ్లీ ప్రజలకు సంక్షేమాలు అందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలని అన్నారు. ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చెత్తగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. అణిగిన నెత్తురు నీదసలే. జెండాలు జత కట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి.
చెప్పులు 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 వేసుకో, చెప్పులు వేసుకో. సారే ప్రతాప్ సారే. ఓకే.
ఎండను సైతం లెక్క చేయకుండా సమస్యలు తెలుసుకుంటున్న విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, పగల వెన్నెల ఉంటున్న విజయసాయి రెడ్డి గారి నాయకత్వం. జై జగన్!
నిలబడండి అండి, నిలబడి నిలబడి నిలబడి.
ఇటు చూడు, ఇటు.
విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, మన గుర్తు జై జగన్, జై జగన్. విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం.
నియోజకవర్గంలో అన్ని అందరి లీడర్ల సహకారంతో, నాయకుల సహకారంతో అన్ని మండలాల్లో కావలి కానీ, కావలి టౌను, కావలి రూరలు, బోగోలు, దగదర్తి, అల్లూరు అన్ని మండలాల్లో అద్భుతంగా జరుగుతుంది. ప్రజా స్పందన అన్నటువంటిది చాలా అద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, ఆ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల పట్ల, చూపించినటువంటి అభివృద్ధి పథకాల పట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ స్పందన చూస్తూ ఉంటే, వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆనందాన్ని, ఆనంద బాష్పాలని కానీ చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు సాధిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు అన్నటువంటి విషయం స్పష్టంగా తెలుస్తా ఉంది.